సార్ రమేష్, ఒకటో నంబర్ రెండో నంబర్ ఆల్రెడీ రిజర్వేషన్ ఉన్నాయి. ఈసారి అది రిజర్వేషన్ తీసేసి మొత్తానికి జనరల్ వేసేయండి. అవి ఆపేయండి. ఎస్సీ ఎస్టీ రెండు సెటర్లు కలిపి ఆపేసి అయిపోతుంది కదా. దాని
ఒక ఇవ్వండి, మీరు ఇవ్వండి. రిప్రజెంటేషన్ ఇవ్వండి.
రిజల్ట్స్ ఏంటండి సార్, ఇప్పుడు చూస్తాం చాలా మంది చూడలేరంట. ప్రెస్ ఇచ్చింది కానీ మీరు చాలా మంది చూడలేరు. ఆంధ్రప్రదేశ్ చూసారు కానీ ఇంకా వేరే వాళ్ళు చాలా మంది మాకు తెలియని తెలియదు తెలియకుండా వేసారని అంటున్నారు.
మేము చూస్తాము. ఇప్పుడు ఏదైతే ఉందో అది రిప్రజెంటేషన్ పంపిస్తాము తర్వాత.
యథావిధిగా ఎట్లా ఉన్నదో అట్లా ఆపేసేయండి.
ఇక్కడ పట్టుకో.
చిన్న షాప్ కాంప్లెక్స్ టెండర్స్ కాల్ఫర్ చేసిండ్రు. అలా రిజర్వేషన్ మొత్తానికి మైనస్ చేసి ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ రెండు రిజర్వేషన్లు తీసేసి కాల్ఫర్ టెండర్లు పిలిపించారు. కానుక యథావిధిగా ప్రతి సంవత్సరం ప్రతి ప్రతిసారి S C S T reservation S C S T అవి కేటాయించాలని యథావిధిగా యథావిధిగా ఉండాలి కాబట్టి అవి రిజర్వేషన్ ఉంచాలి. అవి ఆపేసి యథావిధిగా వేరే టెండర్స్ చేసుకోండి. మేము రిప్రజెంటేటివ్ లెటరు మన కమిషనర్కు, తోటి మన ఒకటో నంబర్ కౌన్సిలర్ ఠాకూర్ శంకర్ గారికి, పదకొండు పదిహేడో కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ గారికి మరియు మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి రిప్రజెంటేటివ్ ఇచ్చిన ఇచ్చడం జరిగింది. కావున దయదలిచి మా మీద ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే సెటర్లు ఉన్నాయో అవి రెండు, ఒకటో నంబర్, రెండో నంబర్, ఎస్టీ మూడోది, ఈ మూడు సెటర్లు కేటాయించి తదుపరి టెండర్లు కాల్ఫర్ చేసుకొని యథావిధిగా నడిపించగలరని నేను కోరుకుంటున్నాను మా ఎస్టీ సంఘాల నుంచి. ఇంతకుముందు నలభై యాభై సంవత్సరాల నుంచి దళితులకు రెండు సెటర్లు కేటాయించారు కాబట్టి ఆ రెండు కుటుంబాలు రెండు కుటుంబాలు బాగుపడతాయి కాబట్టి ఆ రెండు సెటర్లు ఎస్సీకి ఎస్టీకి కేటాయించాలి కాబట్టి అది యథావిధంగా అట్లే ఉంచగలరని నేను కోరుకుంటున్నాను. మరియు ముఖ్యంగా ఆ రెండు కుటుంబాలకు మేలు జరుగుతుంది కాబట్టి మీరు దయదలిచి ఆ రెండు సెటర్లు ఆపేయగలరని కోరుతున్నాను.
అందోల్ మున్సిపాలిటీలో కేటాయించిన ఏదైతే షాపులు ఉన్నాయో దాన్ని రిజర్వేషన్ తీసేయడం కరెక్ట్ కాదు అని మేము దళిత సంఘాల నుండి మాట్లాడుతున్నాం.
ఎస్సీ ఎస్టీలకు ఎలా ఏదైతే కేటాయించారో వాళ్ళు ఆ షాప్లో ఏదో నడిపించుకొని వాళ్ళ జీవనోపాధి కల్పించుకుంటున్నారు. ఇకపైన వాళ్ళకు ఇలాంటి అన్యాయం జరగొద్దని ఇప్ప ఇప్పటికైనా అని వాళ్ళు దీన్ని కంటిన్యూ చేయాలి. మాకు దీన్ని తీసేయడం చట్టపరంగా ఇలా న్యాయ అన్యాయమే. కాబట్టి మాకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏమంటే, మా కేటాయింపు ఏదో ఉందో అది యథావిధిగా కొనసాగాలి. ఏదైతే మనకు మన గ్రామ పంచాయతీ ఉండనో, జోగిపేట గ్రామ పంచాయతీ ఉండనో అదే విధంగా కేటాయించాలి, మాకు దాన్ని కొనసాగించాలి. ఇప్పుడు ఏదో రీసెంట్గా మనం తీసేయడం సబబు కాదు. దీన్ని ఈ కుల సంఘాల తోటి మేము వ్యతిరేకిస్తున్నాం. దయచేసి ఇది అందరూ మేము కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మన మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు. మాకు మా వినతిని అందరూ అర్థం చేసుకొని మా కేటాయింపు ఏదైతుందో అది కొనసాగాలి యథావిధిగా. మాకు అలాగే ఇప్పుడు జనరల్గా ఏది ఉందో అందులో జనరల్గా ఇట్లా మాకు ఇవ్వాలి. ఇంకొకటి, మనకు వేరే వాళ్ళు ఇచ్చే రెంట్ ఏదైతుందో అది ఎస్సీలకు మేము తక్కువగా ఇస్తుంటే మాకు కొంచెం మీరు మన ప్రోత్సహించాల్సి వస్తుంది.